హలో అండి, welcome to our channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు జెరీ లైన్స్ అనేవి ఉంటాయి. అండ్ బోర్డర్ వచ్చేసి మీకు ఫ్లవర్ డిజైన్తో చాలా గ్రాండ్గా ఇచ్చారండి. 999 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు బెనారసీ బ్లౌజ్ అనేది ఉంటుందండి. వీటిలో కలర్స్ చూద్దాము. ప్రజెంట్ నేను పెట్టే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ప్యూర్ లెనిన్ శారీస్ అండి. హెవీ జెరీ బోర్డర్ అనేది ఉంటుంది ఆల్ ఓవర్ శారీ. పళ్ళుకి వచ్చేసి మీకు జుమ్కా పళ్ళు అనేది వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుందండి. 699 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ లెనిన్ శారీస్ అండి ఇవి. అండ్ రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.